హలో,
హలో
ఎవరండి?
బ్రదర్ గోపి గారు నమస్తే.
నమస్తే, చెప్పండి ఎవరు?
మా పేరు ప్రకాశం బ్రదర్.
చెప్పండి.
అదే ఒక 2 వీక్స్ కింద మీరు కామెంట్ మాట్లాడినారు కదా, అదే బైబుల్ గురించి కరెక్ట్ కాదు, బైబుల్లో తప్పులు ఉన్నాయి,
అవునండి, అవును.
చాలా చక్కగా మాట్లాడినారు. అంటే బైబుల్ మీకు తెలుసా? పూర్తిగా తెలుసా?
ఏంటి
బైబుల్ గురించి మీకు పూర్తిగా తెలుసా?
తెలుసండి.
తెలుసా?
అంటే నాకు బైబిల్ మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా తెలియదు, కానీ నేను మాట్లాడేది మాత్రం కరెక్ట్ అని నాకు తెలుసు. నేను దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకున్నానని మాత్రం తెలుసు. బైబిల్ అంతా ఎవరికి మొత్తం అందరికీ ఎవరికి తెలియదండి.
అంటే ఎట్లా చెప్తారు మీరు అట్లా తెలియదు?
తెలియడం అంటే I mean మీరు కరెక్ట్గా అర్థం చేసుకోండి. బైబిల్ మొత్తం నాకు అన్నీ తెలుసు అన్నోడు ఎవడు ఉండడండి.
అవునా?
ఎందుకంటే 1000 పేజీల పుస్తకం కాబట్టి అది కొన్ని విషయాలు కొన్ని ఉండొచ్చు, గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు.
చెప్పండి.
అయితే మనం చెప్పేది పాయింట్ కరెక్టా కాదనేది మాత్రం ఆలోచించుకోవాలి.
ఉండొచ్చు, గుర్తుండకపోవచ్చు. ఓకే,
నేను చెప్పిన క్లారిటీ ఉందండి మీకు?
చెప్పింది క్లారిటీ బాగుంది. అదే మీరు పెట్టారు కదా ఛానల్ సనాతన ధర్మం అని, దేశం కోసం ధర్మం కోసం.
సనాతన సేన అండి, ధర్మం కాదు. సనాతన సేన అంటే ఆది నుంచి ఉన్న సేన అని అర్థం. అంటే పూర్వం నుంచి ఉన్న సేన అని అర్థం.
సేన అంటే తెలుసా మీకు పేరు అర్థం ఏంటి సేన అంటే?
ఏంటి ఇప్పుడు అవన్నీ మీకు ఎందుకు సార్? మీకు ఏం కావాలి చెప్పండి. నా ఛానల్ నా ఇష్టం వచ్చిన పేరు పెట్టుకుంటాను.
అదే మీరు బైబుల్ గురించి అట్లని కాదు, నేను మీ బ్రదర్, నేను మీ ఫ్యాన్ నేను.
ఎవరికి రాజ్యాంగ ప్రకారం ఒక నిమిషం వినండి, ఎవరైనా కావచ్చండి. రాజ్యాంగం ప్రకారం నేను బతుకుతున్నాను.
అయితే
నాకు రాజ్యాంగం హక్కు వినండి సార్, మీరు రాజ్యాంగం నా హక్కు ఇచ్చింది.
సరే బతకండి మీ
ఏ పేరు కావాలంటే ఆ పేరు పెట్టుకోవచ్చు నేను.
కరెక్టే, వాస్తవం.
ఇప్పుడు మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి చెప్పండి.
లేదు, మీరు పెట్టింది ఒకటైతే విమర్శించేది ఒకటి, అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది, అందుకని నేను మాట్లాడుతున్నా.
మీరు ఒక పని చేయండి సార్, పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద కేసు పెట్టండి.
అలా పెడితే నీకు నాకు తేడా ఏముంటుంది బ్రదర్?
అయ్యో అదేంటండి, ఇప్పుడు మీకు నచ్చలేదు మీరు పెట్టండి.
ఇప్పుడు నీ స్వేచ్ఛ నువ్వు ప్రకటిస్తున్నావు, మాట్లాడుతున్నావు, ఓకే, బాగానే ఉంది. నేను కాదనట్లే, తప్పు పట్టట్లే. కాకపోతే కొద్దిగా మీరు తెలియక పొరపాటు పడుతున్నారేమో బైబుల్ గురించి సర్వీస్ నిమిత్తమని నా అభిప్రాయం.
అవసరం లేదండి, లేదు లేదు. మీరు బైబిల్ రైట్ అని మీరు నిరూపిస్తారా మరి?
అవునా, నిరూపిస్తారు.
నేను భూత గ్రంథం అని బైబిల్లో భూత ఇది అసలు హిందూ భారతదేశ సమాజానికి కానీ ప్రజలకు కానీ ఎటువంటి ఉపయోగం లేదని నేను చెప్తాను.
అవునా?
మీరు నిరూపిస్తారా?
మీరు కనుక అది గొప్ప పుస్తకాన్ని నిరూపిస్తే నా ఛానల్ మూసి, వినండి వినండి ఒకసారి వినండి
నేను కాదు, ఇప్పుడు ప్రపంచమే కోడై కూస్తుంది బైబుల్ is the best పుస్తకం అని.
సార్, ఒక్క నిమిషం వినండి సార్, నేను చెప్పేది వినండి.
మన ప్రైమ్ మినిస్టర్ తెలుసు కదా.
మీకు మంచి, ఇదిగో దేవుడు మీకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు, చెప్తాను వినండి.
ఓకే, thank you.
మీరు కనుక Bible దైవ గ్రంథం అని మీరు నిరూపిస్తే నా ఛానల్ నేను డిలీట్ చేసేసి నేను కూడా క్రీస్తు సేవకుడిగా మారిపోతా.
Right, okay,
మరి మంచి అవకాశం మీరు చూసుకోండి.
సరే.
మీరేం చదువుకున్నారండి?
నేనా
మీరేం చదువుకున్నారు?
డిగ్రీ కంప్లీట్ అయింది.
కంప్లీట్. ఈమెయిల్ ఐడి ఉందా మీకు?
ఉంది.
సరే, నేను మీ నెంబర్ నోట్ చేసుకుంటాను. నేను మీకు సాయంత్రం 3ంటికి అట్లా కాల్ చేస్తాను, కొంచెం వేరే పనిలో ఉన్నాను నేను.
అవునా,
మీకు లింక్ పంపిస్తా, మీరు వచ్చేయండి, డైరెక్ట్గా మాట్లాడుకుందాం మనం.
ఓకే. అంటే ఇది ఆన్లైనా ఆఫ్లైనా?
ఆన్లైన్ అండి, ఆన్లైన్.
ఆన్లైన్ జూమ్ మీటింగా?
అవునండి. మీరు కనుక నిరూపిస్తే, బైబిల్ దైవ గ్రంథం నిరూపిస్తే నా ఛానల్ లైవ్లోనే డిలీట్ చేసేస్తా.
ఓకే బ్రదర్, మీలాగనే కర్ణాటక సుగుణ గారు అని ఉన్నారు చూడు.
వాళ్ళ సార్ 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 మన ఇద్దరు విషయాలు మాట్లాడుకుందాం, వాళ్ళతో ఎందుకు సార్ చెప్పండి. వాళ్ళు ఎవరో కూడా నాకు పెద్ద పరిచయం లేదు, వాళ్ళు
అంటే తెలియదా?
తెలుసు కానీ పరిచయం లేదు. ఇప్పుడు నాకు పిఎం తెలుసు సార్, మోడీ తెలుసు, పిఎం మోడీ తెలుసు, చంద్రశేఖర్ కేసీఆర్ తెలుసు, జగన్ తెలుసు.
ఓకే ఓకే ఓకే, అవును, ప్రైమ్ మినిస్టర్ మోడీ తెలుసు.
అంత మాత్రం నేను వాళ్ళకి తెలియాలని రూల్ లేదుగా.
ఓకే బ్రదర్, మీరు ఎంత చదువుకున్నారు?
నేను 5వ క్లాస్ అండి.
అబద్ధం చెప్పకండి బ్రదర్, నిజం చెప్పండి. నేను అంత
5వ క్లాసేనండి, తప్ప అబద్ధం చెప్తాను సార్ నేను.
5వ క్లాస్ చదివిన వాళ్ళకి ఇలాంటి టాలెంట్ ఉండదు నాకు తెలుసు.
అయ్యో అదేంటండి
మీరు నిజం చెప్పండి. మీరు అబద్ధం చెప్తున్నారని నాకు ఈజీ తెలిసిపోతుంది.
సార్, మీరు నన్ను ఓడించేయచ్చు సార్ ఈజీగా.
లేదు, అట్లేం లేదు. మీరు మీకు తెలివైన వారు, మీరు బాగా చదువుకున్నారు. మీరు చెప్పండి, నేనేమనుకోను, పర్వాలేదు.
సార్ ఎప్పటికీ నాది ఇదే మాట అండి, 5వ క్లాస్ కంటే నేను పెద్ద చదువుకోలేదని, తెలుగు చదవటం రాయటం కూడా రాదు అంత బాగా నాకు.
అలా ఫిక్స్ అయిపోయినారు అయితే, అలా ఫిక్స్ అయిపోయినారు అయితే.
ఫిక్స్ కాదండి, నిజమండి. మీరు ఎప్పుడైనా ఇదే మాట చెబుతా.
ఓకే ఓకే, అవునవును
సరే అండి, మీకు లింక్ పంపిస్తానండి.
బ్రదర్. మీరు అంటే ఎవరిని, అంటే సనాతన ధర్మం గురించి మీరు మాట్లాడుతున్నారు కదా.
కాదు కాదు సార్, మీరు కనుక బైబిల్ దైవ గ్రంథం అని నిరూపిస్తే.
ఓకే ఓకే, నేను ఓకే, నేను నా ఛాలెంజింగ్ ఓకే. మీరు ఎవరిని నమ్ముతున్నారు?
ఏంటండి?
మీరు ఎవరిని నమ్ముతున్నారు?
రాముడిని నమ్ముతానండి నేను.
రాముడు. ఓకే ఓకే, రాముడు అంటే దేవుడు.
అవునండి, రాముడు నా దేవుడు, ఆయన ఆదర్శంగా తీసుకుంటా.
మరి ఎందుకండి అందరూ చాలా మంది రాజు అంటారు రాముణ్ణి?
ఎవరిష్టం వాళ్ళ సార్, ఎవరికి నచ్చింది వాళ్ళు నచ్చుతారు.
అలా కాదండి, నువ్వు నేను నచ్చుకోవడది కాదు ప్రపంచము.
ఇప్పుడు కాదండి, మీకు ఒక అమ్మాయి అందం కనిపిస్తుంది, నాకు ఒక అమ్మాయి అందం కనిపిస్తుంది. నాకు నచ్చిన అమ్మాయి మీకు నచ్చదు, మీకు నచ్చిన అమ్మాయి నాకు నచ్చదు.
అవునవును.
అంత మాత్రం నా అమ్మాయి అందంగా లేనట్ట?
నీకు నాకు నచ్చకపోయిన కారణంగా ప్రపంచం అంతా కోడై కూస్తుంది కదండి నచ్చాలని.
అదే సార్, అది కూడా మాట్లాడదాం. ప్రపంచం అంతా కోడై కూస్తుందో ఏం కూస్తుందో మనం లైవ్ లో మాట్లాడుకుంటే బెటర్.
ఓకే. నీకు క్రైస్తవుల గురించి, క్రైస్తవ మతం గురించి, క్రైస్తవుల సిద్ధాంతం గురించి మొత్తం తెలుసా?
సార్ మీకు నేను అదే చెప్తున్నాను, నాకు తెలియకపోతే సార్ ఒక్క నిమిషం, నాకు తెలియకపోతే మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా, దాంట్లో తప్పులేదు కదా.
సరే సరే, మీరు ఎక్కువ టైం అన్నారు కదా.
నాకు అన్నీ తెలుసు అని నేను చెప్పనండి.
ఓకే, చాలా సంతోషం. ఓకే ఓకే.
నేను నిత్య విద్యార్థినండి.
ఎట్టా
నిత్య విద్యార్థి నేను, నిత్య విద్యార్థి నేను అంటే ప్రతిరోజు కూడా నేర్చుకునేవాడిని కొత్త కొత్తగా మీ బోటి వాళ్ళ దగ్గర నుంచి.
విద్యార్థి.
నిత్య విద్యార్థి
అవునవునవును.
అంతేనండి. నాకు అన్నీ తెలుసని కానీ నేను తురుము తోపు అని కానీ ఏం చెప్పనండి, నాకు నిజంగా ఏమీ తెలియదు. మీ బోటి వాళ్ళు ఏమైనా వచ్చి లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా నేను కూడా నేర్చుకుంటాను.
ఓకే సరే సరే బ్రదర్, నీకు ఏజ్ ఎంత ఉంటుంది?
మంచి నేర్చుకోవటం కాదండి, మంచి నేర్చుకోవడం తప్పు కాదు కదండి.
తప్పేం లేదులే, మనమంతా మంచి నేర్చుకోవాలి, చెడును వదిలిపెట్టాలి.
మీకు మంచి తెలుసు, మీకు మంచి తెలుసు అనే మీరు దృఢ సంకల్పంతో ఉన్నారు. ఆ మంచి ఏదో నాకు చెప్పండి, నేను కూడా నేర్చుకుంటాను.
లేదు, వాస్తవమే, అందరూ మంచి తెలుసుకోవాలి, చెడును వదిలిపెట్టాలి.
అందుకే సార్ ఇప్పుడు మీరు అన్నారు ఓకే సార్.
నీకు ఏజ్ ఎంత ఉంటుంది?
ఏంటండి?
నీకు ఏజ్
30 అండి, 30.
30.
ఇంకా పెళ్లి కాలేదండి, పెళ్లి చూస్తున్నారు, పెళ్లి సంబంధాలు.
ఓకే. ఇప్పుడు చూడండి ఏంటి అండి 30 సంవత్సరాలకి. సరే సరే, మీ వ్యక్తిగత విషయంలో వద్దులే మనకెందుకు. సరే, ఎప్పుడు మాట్లాడదాం?
4 అలా పెడతాను సార్, 4 కానీ 5 కానీ పెడతాను.
మీరు ఒక్కరే మాట్లాడతారా? మీరేనా గోపి?
నేనే గోపి అండి.
ఓకే, తింటున్నారు కదా, తినండి కడుపు మీద.
అవునండి అవును. సరే సార్,
అయితే ఇది నాది, ఈ నెంబర్ నాది కాదు, నాది స్విచ్ ఆఫ్లో ఉంది.
మీరు ఒక నెంబర్ నాకు మిస్డ్ కాల్ ఇవ్వండి, నేను చేస్తాను.
సరే సరే బ్రదర్, ఆ టైంకి చేస్తానులే.
సరే అండి, ఓకే.